కృష్ణ గోవింద్ గారి మాస్టర్ సుదర్శన్ గారికి మరియు పెద్దలు ఏమరెడ్డి గారికి, జితేందర్ అన్న గారికి, రాజేశ్వర్ రెడ్డి గారికి మరియు యాదవ్ గారికి మరియు తమ్ముడు గారికి, ఇక్కడ విచ్చేసిన కరాటా లేడీస్ అండ్ జెంట్స్ పిల్లలకు అందరికీ మరియు వాళ్ళ ఫాదర్కి, ఇక్కడ విచ్చేసిన మరియు యూత్ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా పోచారం మున్సిపాలిటీలోనే కరాటా అంటేనే గోవిందు, గోవింద్ అంటేనే కరాటా అన్నట్టు అయిపోయింది. దాదాపు మేము చూస్తుండగా ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి చక్కగా మా పోచారం ఇంతకుముందు గ్రామ పంచాయతీలో కానీ ఇప్పుడు పోచారం మున్సిపాలిటీలో కానీ ఎక్కడ చూసినా కానీ గోవింద్ పేరు బాగా వినిపిస్తూ ఉంటుంది. ఏ కాలేజ్కి వెళ్ళినా ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఎక్కడైతే కరాటా పిల్లలు మాస్టర్ ఎవరంటే గోవింద్ అనే పేరు చెప్తూ ఉంటారు. మరియు వారితోటి గిట్ట ఆయనకు సహకరిస్తున్న బ్లాక్ బెల్ట్గా ఉన్న మా అన్నగడ మిత్రులకు మరియు వాళ్ళ పాత ఫ్రెండ్స్లకు, మా సంతోష్ నాయక్ గారికి మరియు వాళ్ళ గురువు గిట్ట ఎప్పుడు ఉన్న గోవింద్ మా గురువు సుదర్శన్ సార్ గారి తెలంగాణ స్టేట్ లెవెల్కి మరియు ఆంధ్రాకి ఎక్కడ వెళ్ళినా కానీ సుదర్శన్ సార్ పేరు చెప్పడం గిట్ట ఇక్కడ వాళ్ళు మర్చిపోరు సార్. ఎప్పటికైనా మీకు వాళ్ళు రుణపడి ఉంటారు. ముఖ్యంగా మన పోచారం మున్సిపాలిటీ కాకుండా ఎక్కడున్నా కానీ ఇవాళ చూస్తుంటే కరాటా ఉన్న మెయిన్ ఆడపిల్లకైతే చాలా అవసరము కరాటా నేర్చుకోవడం. తల్లిదండ్రులు ముఖ్యం కొంచెం బాధ అయినా కానీ చాలా ఈ రాత్రి వేళ అయినా కానీ వాళ్ళకి అందరు తీసుకొచ్చి ఎమ్మడుండి గిట్ట చూస్తూ ఉన్నాం. రీసెంట్గా మొన్న వన్ టూ త్రీ డేస్ బ్యాకే ఒకటి నడుస్తూ చూసినాం మనం ఇన్సైట్. ఎక్కడైతే మన బేగంపేటలో గిట్ట సేమ్ ఇట్లనే ప్రాబ్లం అయింది. ఇద్దరు దొంగలు వచ్చి గిట్ట ఇంట్లో పడుతుంటే తుపాకీ తీసుకొని వస్తుంటే గిట్ట వా మేడం గిట్ట అప్పటి నుంచి బాడీ ఫిట్గా ఉండి ఎక్సర్సైజ్ చేయడంలో గిట్ట కొంచెం కరాటా వచ్చేదాంతో గిట్ట వా దొంగని గిట్ట రిఫాల్ వాళ్ళకు ఎంబడి తుపాకీ ఉన్నా కానీ వాళ్ళకు ఎంబడి పడి గిట్ట ఆ లేడీ మేడం చాలా డేర్తోటి గిట్ట పట్టుకొని గిట్ట వాళ్ళకి ఇది చేయడం చేసింది. అందుగురించి మన పిల్లలకు మనం ఖచ్చితంగా ఇవాళ ఆడపిల్లలు గిట్ట రాత్రిపూట స్వేచ్ఛగా తిరగాలంటే వాళ్ళకు కరాటా నేర్పించినామంటే ఎక్కడైనా పోయి మన ఇంటికి స్వేచ్ఛగా వస్తారనే నమ్మకం ఉంటుందని గిట్ట మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.